ఒకవైపు రష్యా, ఉక్రెయిన్ దేశాల మధ్య సుదీర్ఘకాలంగా యుద్ధం సాగుతోంది. మరోవైపు హమాస్, ఇజ్రాయెల్ మధ్య కూడా భీకర పోరు. ఇవి చాలవన్నట్టు ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ తన దాయాదితో కయ్యానికి కాలుదువ్వుతున్నాడు. ఆయన చేసినట్టుగా ప్రచారం జరుగుతున్న వ్యాఖ్యలు ప్రస్తుతం ప్రపంచ దేశాల్లో కలకలం రేపుతున్నాయి. అమెరికా, దక్షిణ కొరియా దేశాలు కవ్విస్తే వాటిని నాశనం చేయడానికి సిద్ధంగా ఉండాలని ఉత్తర కొరియా అధినేత కిమ్ జోంగ్ ఉన్ సైన్యానికి పిలుపునిచ్చారు. ఇక నుంచి దక్షిణ కొరియాతో ఎటువంటి సయోధ్య, పునరేకీకరణ ప్రయత్నాలు ఉండవని తెగేసి చెప్పారు. ఇరు దేశాల మధ్య సంబంధాలు శత్రుదేశాల మధ్య మాదిరిగా మారాయని అభివర్ణించారు. ఉత్తర కొరియా రాజధాని ప్యాంగాంగ్లో డిసెంబర్ ఇరవై ఆరు నుంచి ముప్పై ఆరు వరకు జరిగిన పాలక వర్కర్స్ పార్టీ ప్లీనరీ సమావేశంలో ఈ మాటలన్నట్టు Korean Central News Agency K C N A పేర్కొంది. అవసరమైతే దక్షిణ కొరియాపై అణుబాంబు వేయడానికి సిద్ధంగా ఉండాలని కూడా కిమ్ తన సేనలకు చెప్పినట్టు ఏజెన్సీ వెల్లడించింది. ముఖ్యంగా అమెరికా వైపు నుంచి వచ్చే ముప్పును కాచుకొని ఉండాలని ఆయన సూచించారు. రెండు వేల ఇరవై నాలుగులో అమెరికా ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఆయుధ పరీక్షలను మరింత వేగవంతం చేయాలని కిమ్ భావిస్తున్నట్టు విశ్లేషకులు చెబుతున్నారు. అలాగే నూతన సంవత్సరంలో కిమ్ తన లక్ష్యాలను వెల్లడించినట్టు తెలిపింది. ఆ లక్ష్యాల్లో ఈ ఏడాది మూడు గూఢాచార ఉపగ్రహాలను ప్రయోగించటం, మానవరహిత డ్రోన్ల నిర్మాణం, అణుక్షిపణి ప్రయోగాలను బలోపేతం చేయడం లాంటివి ఉన్నాయి. శత్రువులు రెచ్చగొట్టే చర్యలకు పాల్పడితే ధీటుగా బదులివ్వాలని ఆదేశించినట్టు సమాచారం. గతేడాది ఉత్తర కొరియా అనేక బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించింది. వాస్తవానికి పంతొమ్మిది వందల యాభై మూడులో సైనిక ఘర్షణ నిలిచిన నాటి కొరియా రెండుగా విడిపోయింది. కానీ ఎటువంటి యుద్ధ విరమణ ప్రకటన వెలువడలేదు. దీంతో సాంకేతికంగా మాత్రం రెండు దేశాల మధ్య ఇప్పటికీ యుద్ధం జరుగుతున్నట్టే లెక్క. కిమ్ అధికారం చేపట్టాక ఉద్రిక్తతలు పతాక స్థాయికి చేరాయి. తాజాగా కిమ్ ప్రకటనతో పునరేకీకరణ అసాధ్యమని తేలిపోయింది. భవిష్యత్తులో దక్షిణ కొరియా పాలకులు శాంతి ప్రతిపాదనలు చేసినా ఉత్తర కొరియా తిరస్కరించడం ఖాయం.